అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ రెడ్డి బిగ్ ప్లాన్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. రాష్ట్రంలోని పలు వర్సిటీలో ప్రొఫెసర్ పోస్టుల భర్తీ చేపట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఉన్నత విద్యామండలి సైతం ఈ అంశంపైన దృష్టి సారిస్తున్నట్లు. అయితే ఈ పోస్టుల భర్తీ బాధ్యతలు ఆయా వర్సిటీలకే ఇవ్వాలా లేదా ఏ విధంగా చేపడితే బాగుంటుందనే అంశంపై ఉన్నత విద్యామండలి త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ చైర్మన్గా అంబేద్కర్ యూనివర్సిటీ వీసీ ఘంటా చక్రపాణి బాధ్యతలు అయితే అప్పగించింది. సభ్యులుగా ఉస్మానియా, మహాత్మా గాంధీ వర్సిటీల వీసీలు ములురుగారం కుమార్, ఖాజా అల్తాఫ్ హుస్సేన్ను నియమించింది. ఇదిలా ఉండగా వారికి తోడుగా మరో ఇద్దరు అదనపు నిపుణులను కూడా సైతం అందించనున్నట్లు ఉన్నత విద్యామండలి స్పష్టం చేసింది. ఈ కమిటీ ఇతర రాష్ట్రాల్లో భర్తీ చేసే విధానాలు, ఇక్కడి విధానాలపైన ఒక నివేదిక రూపొందించనుంది. ఆపై ఆ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించనుంది. దానికి ఆధారంగానే ఖాళీల భర్తీ ప్రక్రియ చే.